ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs. తేదీ నవంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు, వారం శనివారం. తిథి అష్టమి రాత్రి ఏడు గంటల యాభై ఏడు నిమిషాల వరకు. నక్షత్రం మఖా నక్షత్రం రాత్రి ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు. వర్జం ఉదయం ఆరు గంటల పద్దెనిమిది నిమిషాల నుండి ఎనిమిది గంటల మూడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం తెల్లవారుజామున మూడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు మరియు ఉదయం ఆరు గంటల పదహారు నిమిషాల నుండి ఏడు గంటల ఒక్క నిమిషం వరకు. శుభ సమయం లేదు. రాశి ఫలాలు. మేషరాశి. నూతన కార్యక్రమాలు చేపట్టగలుగుతారు. జీవిత భాగస్వామి నుండి ధన వస్తు లాభాలు పొందుతారు. రావాల్సిన ధనాన్ని ఇవ్వవలసిన వాళ్లు సమయానికి అందుబాటులో ఉండరు. మేషరాశి వారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, లలితా సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. Vrushaba Rasi. వృత్తి వ్యాపారాల్లో మార్పులు ఉంటాయి. దూర ప్రాంతాల నుండి కీలక సమాచారం అందుకుంటారు. క్రమశిక్షణకు ప్రాధాన్యతను ఇచ్చి సరికొత్త నిర్ణయాలను అమలు చేస్తారు. వృషభ రాశివారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Mithuna Rasi. అనేక మందికి అనేక విధాలుగా సాయం అందిస్తారు. ఎదురు చూడని అవకాశాలు లభిస్తాయి. పనుల్లో ఏర్పడిన ఒడిదుడుకులను అధిగమించగలుగుతారు. సంఘంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. మిథున రాశివారు నరదృష్టి నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శ్రేయస్కరం. Karkataka Rasi. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా గడుపుతారు. నమ్మకం లేని వ్యక్తులకు, పరిస్థితులకు లోబడి కొన్ని బాధ్యతలు అప్పగించవలసి వస్తుంది. నూతన ప్రయత్నాలు కలిసి వస్తాయి. కర్కాటక రాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Simha Rasi. జీవిత భాగస్వామి ద్వారా ధనలాభం పొందుతారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. నూతన ఒప్పందాలు కలిసి వస్తాయి. సాంకేతిక విద్యలపై ఆసక్తి చూపుతారు. సమస్యలు తీరి ప్రశాంతత లభిస్తుంది. సింహరాశివారు నాగసింధూరాన్ని ధరించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శ్రేయస్కరం. Kanya Rasi. వృత్తి వ్యాపారాలు సానుకూలంగా ఉంటాయి. స్పెక్యులేషన్లో నష్టం రాకపోవడమే పరోక్ష లాభంగా పరిణమిస్తుంది. క్రయ విక్రయాలు గతంలో కన్నా ఎక్కువగా సాగిస్తారు. కన్యారాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, దుర్గాస్తుతిని పఠించడం శ్రేయస్కరం. Tula Rasi.
సంప్రదింపులు, చర్చలు ఫలవంతంగా ఉంటాయి. ఇతరుల బాధ్యతలను కూడా మీరే నెత్తిన వేసుకుని కార్యక్రమాలను జరుపుతారు. కుటుంబంలో స్వల్పమైన విభేదాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. తులారాశి వారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ వెంకటేశ్వర స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Vruschika Rasi. నిలకడలేని ఆర్థిక వ్యవహారాలు చికాకు కలిగిస్తాయి. ఎన్ని మెలకువలు పాటించినప్పటికీ మానసిక, శారీరక ఒత్తిడి నుండి తప్పించుకోలేరు. సౌందర్య సాధక చిట్కాల పట్ల ఆకర్షితులవుతారు. వృశ్చిక రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ వెంకటేశ్వర అష్టకాన్ని పఠించడం శుభదాయకం. Dhanussu Rasi. ఇష్టం లేని వ్యక్తులకు దూరంగా ఉంటారే తప్ప వాగ్వివాదాలకు దిగరు. స్వార్థం లేని లౌకిక ప్రపంచంలో నెగ్గడం కష్టమని భావించే విధంగా కొన్ని సంఘటనలు చోటు చేసుకుంటాయి. ధనుస్సు రాశివారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, దుర్గాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Makara Rasi. వృత్తి, ఉద్యోగ వ్యవహారాలను, కుటుంబ వ్యవహారాలను సమర్థవంతంగా నిర్వహించగలుగుతారు. ఎంత చేసినా సంతృప్తి లేని వర్గాన్ని దూరంగా ఉంచాలని కృతనిశ్చయానికి వస్తారు. మకర రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శ్రేయస్కరం. Kumba Rasi. భూముల క్రయ విక్రయాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. ఏ రంగంలోనైనా ఓటమిని అంగీకరించరు. మొండి బాకీలను రాబట్టుకోవడానికి కొత్త మార్గాలను అవలంబిస్తారు. కుంభరాశి వారు అరటినార వత్తులతో దీపారాధన చేయడం, విష్ణు సహస్రనామ పారాయణ చేయడం శ్రేయస్కరం. Meena Rasi. మీకు ఎంతమాత్రం సంబంధం లేనటువంటి వివాదాల్లోకి మిమ్మల్ని లాగే ప్రయత్నాలు జరుగుతాయి. ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది. Meena Rasi వారు నలుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ వెంకటేశ్వర స్తోత్రాన్ని పఠించడం వలన శుభ ఫలితాలు పొందుతారు.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.